అందమైన కొండల మధ్య రామాపురం అనే ఒక అందమైన గ్రామం ఉండేది. ఆ గ్రామంలో ఎటువంటి సదుపాయాలు లేవు. పిల్లలు చదువుకోవడానికి బడి కానీ, ఎవరికన్నా అనారోగ్యం వస్తే హాస్పిటల్ కానీ, కనీసం బస్సు సౌకర్యం కూడా లేని అందమైన గ్రామంలో ఒక చలాకీ కుర్రాడు, ధైర్యవంతుడైనటువంటి రాము అనే పిల్లవాడు ఉండేవాడు. ఆ పిల్లవాడు రోజు అందరితో కలిసిమెలిసి పెరుగుతూ అక్కడే ఉండేటువంటి పిల్లలతో రోజు సాయంత్రం వేళలో ఆడుకుంటూ ఉన్నాడు. ఒకరోజు ఉన్నట్టుండి వాతావరణం అంతా కూడా పెద్ద గాలి దుమారం భయానకంగా మారిపోయి మబ్బులు పట్టి వర్షం పడేలా ఒక్కసారిగా మారిపోయింది. ఆ రోజు ఎవ్వరూ కూడా పిల్లలు ఆడుకోవడానికి బయటికి రాలేదు. అయ్యో, ఇవాళ ఆడుకోవడం కుదరదా అని ఆలోచిస్తూ, వాళ్ళు రాకపోతేమి నేను ఒక్కడినే ఆడుకుంటా అని చెప్పి పరిగెత్తుకుంటూ ఆ పల్లెటూరు సందుల్లో పరిగెత్తుకుంటూ ఆడుతూ పాడుతూ గెంతుతూ ఊరి చివరున్నటువంటి శివాలయం దగ్గరికి చేరాడు రాము. ఒక్కడే గెంతుతూ పరిగెత్తుతూ అరుస్తూ అల్లరి అల్లరి చేస్తున్నాడు. ఆ సమయంలో గోవిందు అనే గొల్లల కాపరి అటుగా వచ్చి దగ్గరికి పిలిచి, అరే రాము, వర్షం పడేలా ఉంది, వాతావరణం అంతా కూడా భయానకంగా మారిపోయింది కదా, పైగా ఈరోజు గ్రహణం, ఊరి చివర ఉన్నటువంటి బంగళాలో పెద్ద దయ్యం ఉంది, ఆ దయ్యం వచ్చి నిన్ను తినేస్తుంది, కాబట్టి నువ్వు వెళ్ళిపో అన్నాడు. దయ్యమా? దయ్యము లేదు భూతము లేదు, రమ్మను ఒక గుద్దుతో చంపేస్తానన్నాడు రాము. ఆ మాటలకి ఆశ్చర్యపోయాడు గోవిందు. గోవిందు వెళ్ళిపోగానే అక్కడ ఊరి చివర బంగళాలో నిజంగా దయ్యం ఉందా లేదా తెలుసుకుందామని చెప్పి రాము బంగళా దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి తలుపులు తీయగానే ఒక పెద్ద దయ్యం రాము మీదకి అరుస్తూ వచ్చింది. వెంటనే భయపడ్డాడు రాము. భయపడి తర్వాత కొద్దిసేపటి తర్వాత ధైర్యం తెచ్చుకొని, నువ్వు ఊరి జనాల్ని చంపుతావట, నన్నేదో చేస్తావట, రా నిన్ను ఇక్కడే ఒక గుద్దుతో చంపేస్తానని చెప్పి ధైర్యంగా మాట్లాడాడు రాము. వెంటనే ఆ మాటలకి అతని ధైర్యం చూసినటువంటి ఆ దయ్యం ఆశ్చర్యపోయి, భయపడకు, నేనెవరినీ ఏమీ చేయను, ఒక శాపం వలన నేను ఈ భవనంలో బంధింపబడ్డాను, నా వలన పది మందికి మంచి జరిగితే నాకు ఈ శాపం విముక్తి జరుగుతుంది అని చెప్పడంతో పిల్లవాడు రాము కూడా ఎంతో సంతోషపడ్డాడు. నీ వలన నా శాపం విముక్తి అవుతుంది, కాబట్టి నేను నిన్ను ఏమీ చేయను, నీకేం వరం కావాలో కోరుకో అనటంతో ఆ పిల్లవాడు, మేమందరం చదువుకోవడానికి మా ఊరిలో బడి కావాలి, మాకు హాస్పిటల్ కూడా లేదు కాబట్టి హాస్పిటల్ కూడా కావాలి అని చెప్పడంతో ఆ దయ్యం ఒక ఉంగరాన్ని ప్రసాదిస్తుంది. ఆ ఉంగరంతో నీవేం కోరుకుంటే అది జరుగుతుంది అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది దయ్యం. తర్వాత రాము ఊర్లోకి వెళ్ళి దయ్యం ఇచ్చిన ఉంగరంతో బడిని, హాస్పిటల్ని సమకూర్చుకుంటాడు. దయ్యం వలన ఆ గ్రామ ప్రజలకు మంచి జరిగింది కాబట్టి దయ్యం వాక్తం విముక్తి పొందుతుంది. అంతేకాకుండా ఆ ధైర్య సాహసాలకి ఆ ఊరి ప్రజలంతా కూడా రాముని మెచ్చుకుంటారు. కాబట్టి పిల్లలు, మీరు కూడా ధైర్యంతో ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఎదుర్కొంటే మీకు కూడా సమస్య పరిష్కృతమయ్యి ఖచ్చితంగా అందరి మన.